ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది nakshatra పాద శివలింగాలలో ఒకటి అయిన హస్త నక్షత్రం నాలుగవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తూర్పు గోదావరి జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం ఈ హస్త నక్షత్రం నాలుగవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది nakshatra పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి nakshatra పాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. ఆనందరూపుడు, నిత్య సంతోషకారకుడైన ఆ కాలరుద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోనికి వచ్చింది. ద్రాక్షారామం దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామానికి వాయువ్యం దిశగా సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ మాచవరం అనే గ్రామం. ఇక్కడ వెలసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి ఆలయం హస్త నక్షత్రం నాలుగవ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. తూర్పు అభిముఖంగానే మనం ఆలయంలోనికి ప్రవేశించడం జరుగుతుంది. ఆలయంలో మనకి లోపలికి వెళ్ళగానే పంచలోహాలతో కూడిన ధ్వజస్తంభాన్ని అక్కడ మనం దర్శించవచ్చు. అదేవిధంగా ఆలయానికి ఎడమవైపు భాగంలో స్వామివారి ఉత్సవాల్లో ఊరేగింపు చేసే వాహనాల్ని అక్కడ మనం చూడవచ్చు. ఆలయానికి ఈశాన్య మూలలో ఒక జమ్మి చెట్టు కింద తపోభంగిమలో ఉన్న అందమైన పరమేశ్వరుడి విగ్రహం అక్కడ మనం వీక్షించవచ్చు. ఈ ఆలయం చాలా ప్రాచీనమైనది. ఆలయ ధ్వజస్తంభం బయట గూటిలో అక్కడ మనం చిన్న నందీశ్వరుడి విగ్రహాన్ని దర్శించవచ్చు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టుతో పాటు మనకి బిల్వవృక్షం కూడా చాలా పెద్దది అక్కడ మనం దర్శించవచ్చు. ఆలయ గోపుర శిఖరమునందు దేవతామూర్తులు అద్భుతంగా మలచబడ్డాయి. ఈ ఆలయం కాలక్రమంలో పునర్నిర్మాణం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణం చాలా సువిశాలంగా ఉంటుంది. ఆలయంలో వెనకవైపు భాగంలో మనం అక్కడ చండీశ్వర మండపాన్ని కూడా దర్శించవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో మనకి ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం మనం దర్శించవచ్చు. ఈ చండీశ్వర మండపం ఇప్పుడు మనం చూస్తున్నాం.
చండీశ్వర మండపం లోపల చండీశ్వరుడి విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ దర్శిస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తుంది ఆలయం యొక్క ముఖమండపం. ఈ ముఖమండపంలో మధ్యలో మనకి చక్కనైన పెద్ద నందీశ్వరుడి విగ్రహం చాలా అందంగా మలచబడింది. స్వామివారికి జరిగే ఉత్సవాల్లో విశేష స్థానం ఈ నందీశ్వరుడికి ఉంది. మనం ముఖమండపంలో నందీశ్వరుని దర్శించిన తర్వాత గర్భాలయానికి మనం ప్రవేశించవచ్చు. గర్భాలయంలో మనకి కుడివైపుగా విఘ్నేశ్వర స్వామిని, అదేవిధంగా ఎడమవైపు భాగంలో స్వామివారి ఉత్సవమూర్తిని, దేవేరి వారి ఉత్సవమూర్తిని మనం దర్శించవచ్చు. స్వామివారికి జరిగే అభిషేక క్రతువుని, హారతిని ఇప్పుడు మనం చూద్దాం.
శ్రీభద్రమేత వీరేశ్వరస్వామినే నమః. జ్యేష్ఠాయ నమః. వస్త్రయుగ్మపమిం శ్రేష్ఠాయ నమః. విద్యాభమిం జ్యేష్ఠాయ నమః. వస్త్రయుగ్మపమిం శ్రేష్ఠాయ నమః. యజ్ఞపమి రుద్రాయ నమః. ఆభరణాపమి కాలాయ నమః. గంధోపమి కలవికర్ణ కుంకుమవలకర్ణ పుష్పైః పూజమిం పత్రపుష్పైః పూజమిం. ఓం నిజాపతయ నమః. ఓం నిజపదాంతకాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ భవలింగాయ నమః. సర్వాయ సర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జలాయ నమః. జలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. తత్సమత సూర్యస్య సర్వలింగ బలప్రబోధనాయ నమః. వామదేవాయ నమః. స్నానం స్నానానంతరం శుద్ధం ఆచమనీయమపమిం జ్యేష్ఠాయ నమః. శ్రీభద్రమేత వీరేశ్వరస్వామినే నమః. జ్యేష్ఠాయ నమః. వస్త్రయుగ్మపమిం శ్రేష్ఠాయ నమః. విద్యాభమిం జ్యేష్ఠాయ నమః. వస్త్రయుగ్మపమిం శ్రేష్ఠాయ నమః. యజ్ఞపమిం రుద్రాయ నమః. ఆభరణాపమి కాలాయ నమః. గంధోపమి కలవికర్ణ కుంకుమవలకర్ణ పుష్పైః పూజమిం పత్రపుష్పైః పూజమిం. ఓం నిజాపతయ నమః. ఓం నిజపదాంతకాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ భవలింగాయ నమః. సర్వాయ సర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జలాయ నమః. జలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. తత్సమత సూర్యస్య సర్వలింగ బలప్రబోధనాయ నమః.
సర్వభూతనామహం తత్కాలే నైవేద్యం సర్వభూతనామ తత్కాల నైవేద్యం. సాంగ ప్రాయశ్చిత్తార్థ నమస్కారాభ్యాం భగవానేభ్య నీరాజనం. ఓం అఘోరే అఘోరేభ్య అఘోరఘోరేభ్యః శ్రీపే శ్రీపే పరిశుద్ధలోకేభ్యः సమ్రాజం తస్మై దాస్యనామధేయం మాతృం ప్రజాపతిం వజ్రవీరస్వమహం ఆంధ్రపంజరదశేరానంద శుద్ధం ఆచరణీయం సమర్పయామి. నమస్కరోమి. తత్పురుషాయ.
శ్రీ వీరేశ్వర స్వామి వారికి నిత్యం అర్చనలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు పాంచాహనికంగా జరుగుతాయి. శరన్నవరాత్రులు, సుబ్రహ్మణ్య షష్ఠి, గణపతి నవరాత్రులు జరుగుతాయి. కన్యారాశి జాతకులు క్షేత్రంలోని ఈ శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని భక్తజనుల విశ్వాసము. రామచంద్రపురం మండపేట ప్రధాన రహదారి మీద మాచవరం సెంటర్ ఉంటుంది. దీనిని సోమేశ్వరం వంతెన అని పిలుస్తారు. ఇక్కడ నుండి మాచవరానికి ఆటోలు దొరుకుతాయి. మాకు ఈ వీడియో చిత్రీకరణలో ఎంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.